రే హరి.
చెప్పు మురళన్న.
న్యూ ఇయర్ దగ్గరలో ఉంది.
అవు.
31st దగ్గరలో ఉంది. ఏ విధంగా ప్లాన్ చేసినావు? ఏ విధంగా ఎంజాయ్ చేద్దాం?
కాదునా, మనం తినే నాలుగు ముక్కలకు, తాగే రెండు బీర్లకు మళ్ళీ ఎట్ట ప్లాన్ చేసినావు అంట.
అంతేగా, అంతేగా.
హరి, హరి, పఠాన్ చేతిలో పోతాడు చూడు.
నో, రాన్నా స్వామి, 31st night గురించి మాట్లాడుతుంటే నువ్వు మళ్ళీ అక్కడ పోతావా?
ఏరా హరి, పిలిచివే?
ఏం లేదన్నా, 31st night వచ్చింది కదా, ఫుల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మంచికింత చందా ఇయ్యండి.
యాడ ఎంజాయ్ చేచ్చా పోరా స్వామి?
ఏన్నా?
వాని పఠాన్ గాని బాలేక సత్సంటే ఆసుపత్రికి తిరగలేకున్నాము.
యాడికి పోయినారు ఇప్పుడు?
ఏ కడపకు స్కానింగ్ చేయించుకొని పోయి చేయించుకొని వస్తున్నాం.
ఏన్నా పఠానన్న, ఏమైందిన్నా?
ఏం లేరా, ఆరోగ్యం బాగాలేకుంటే బాడీ చెకప్ చేయించుకుందామని కడపకు పోయినానా.
రే, ఆ ఫైల్ ఇట్టి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
బిల్లులు చూడరా.
నో, ఆ ఫైళ్ళతో ఏం పని ఉందన్నా? ముందు ఆ మనిషికి ఏ రోగం ఉందో చెప్పున్నా.
ఏం లేరా, ఒక ఎయిడ్స్ తప్ప అన్ని ఉన్నాయి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఏం లేరా, ఒక ఎయిడ్స్ తప్ప అన్ని ఉన్నాయి. Sugar, BP, cholesterol, gas trouble, ulcer.
ఒక్క నిమిషం ఆపు చెప్తా. కాదు, నా రోగాల జోలికి నువ్వేంటికి పోయినావునా?
అడ్డమైన గడ్డి తిని ఈ రోగాలు తెచ్చుకున్నారా.
యాడంటే ఆడ తింటానే ఉంటే కనపడినట్టల్లా తింటానే ఉంటారా.
సరే కానీ ఇంతకు డాక్టర్ ఏమన్నాడు?
ఏమంటారా, బాడీ అంతా చెకప్ చేసి రిపోర్ట్ ఇచ్చినాడు.
ఇంత చిన్న వయసులో నీకు ఎన్ని కష్టాలు రా బాబు. ఎక్స్రే తీయించావా?
తీయించా బంగారు.
ఏంది నా స్వామి, బిల్లు 10,000 వేసినాడు, ఎన్నాళ్ళకి ఇది?
ఒక వారానికే రా.
వారానికి 10,000? వారిని పాసుకులా, ఏంది నా స్వామి, నువ్వు న్యాచురల్ ఫుడ్, మిల్లెట్ ఫుడ్ లే, అట్లాంటివి ఏందన్నా తినున్నా నీకు మొత్తం అన్ని కంట్రోల్లో ఉంటాయి.
ఏంది, అవి తింటే నిజంగా కంట్రోల్ ఉంటాయా?
కాదన్నా, పూర్వకాలం మన పెద్దోళ్ళు 100, 120 సంవత్సరాలు బతుకుతున్నారు. ఎందుకు తెలుసా?
ఎందుకురా?
వాళ్ళు జొన్న రొట్టె, రాగి రొట్టె, జొన్న కూడు, రాగి కూడు, అంటే మన మిల్లెట్స్ తో చేసినట్టన్ని తిని అప్పుడు 100 సంవత్సరాలు బతుకుతున్నారు. ఇప్పుడు మనోళ్ళు నీ మాదిరి నానా గడ్డి తిని తొందరగా చచ్చారు, అన్ని రోగాలు వచ్చి. ఏ చంద్రన్న, నీకు తెలీదా?
ఒరే, నాకు తెలుసు, వానికి చెప్తే వినడు, వానికి ఆకలి ఎక్కువ. యాడ ఏంటి కనపడితే తింటానే ఉంటాడు.
వారిని పాసుకులా, నువ్వు పోన్నా, ఈ తిను, నీకు ఖచ్చితంగా కంట్రోల్ ఉంటుంది.
అడ్రస్ చెప్పి పుణ్యం కట్టుకోరా.
అన్నా, మన పులివెందుల రాణి తోపులే అన్నా.
యాది ఈట్ కొట్టని పెట్టినదా?
అదేనా?
ఓరిని.
అది దాంట్లో పూర్వకాలం మన పెద్దోళ్ళు చిరుధాన్యాలు తిండి తింటున్నారు చూడు, మొత్తం అన్ని అక్కడ దొరుకుతాయి. పోయి ఆడికి పోయి తిని నీ రోగాలన్నీ కంట్రోల్లో పెట్టుకో పో.
ఏ, రోజుకు మూడు పూట్ల ఏడబోదు కానీ అవి ఎట్లా తయారు చేసుకోవాలో ఇంట్లో చెప్తారా వాళ్ళు ఏమన్నా?
మీలాంటి వాళ్ళ కోసమే జనవరి 11వ తేదీ, 12వ తేదీ కట్టెల కోలాటము, ముగ్గుల పోటీలు పెట్టి ప్రోగ్రాం కండక్ట్ చేసినారు. వాటికి వినామనుకో, వాటిని మనం ఎలా ఇంటికి తీసుకుపోయి చేసుకోవాలి, ఎలా పండించుకోవాలి, ఎలా తినాలి మొత్తం చెప్తారు వాళ్ళు.
అవునా?
అర్థమైందా? పో, ఆ రోజు ఫ్యామిలీతో పోయి వాళ్ళు చెప్పినది విని నీ రోగాలన్నీ కంట్రోల్లో పెట్టుకో పో.
ఒరే, ఆ చిరుధాన్యాలు తిండి తిని నేనేమన్నా లావు తగ్గుతానారా?
ఎందుకు తగ్గ ఉన్నా? నువ్వు కూడా నానా గడ్డి తిని ఈ పొట్టంతా ఊగుతాను చూడు, ఈ పొట్టంతా ఊగుతాను చూడు. వాళ్ళు చిరుధాన్యాలు తిండి పెడతారా, అవి తిను, సన్నగా అయిపోతావు. అర్థమైందా? 11, 12వ తేదీ ఇంటికాడ ఆకుకూరలు కూడా పిలుచుకోమంటే ఆడ ముగ్గులు పోటీ పెట్టినారు. దాంట్లో గెలిచే ఫస్ట్ ప్రైజ్ కూడా గెలుచుకోవచ్చు. సరేనా?
సరే, మీరు రండి.
అన్నా, మాకు తెలుసున్నా, మేము రామన్నా, నీకు తెలియదని చెప్తానా.
సరేరా, పోయొచ్చా.
పోరా పో. నో నో రా, రిపోర్ట్లు తీసుకుని ఇంట్లో బీరువాలు పెట్టుకోపో.
ఏరా?
ఏం చెప్పావురా?
ఒరే, అవి తింటే ఊగే తగ్గుతుంది కదరా, అవి తింటే ఊగే తగ్గుతుంది కదరా.
ఏంటికి తగ్గదున్నా, నువ్వు పో, నా న్యాచురల్ ఫుడ్ ఉన్నది అర్థం.
మీరు రానరా మీరు?
మేము వచ్చాను పాప.
ఓకే
సో ఫ్రెండ్స్, కాలానుగుణంగా మనుషులకి ఎన్నో రోగాలు వస్తున్నాయి. అది ఎందుకంటే అడ్డమైన గడ్డి తినడం వల్ల, అవునా?
అంతే.
సో మనకు ఆ రోగాలని రాకూడదు, కంట్రోల్లో ఉండాలనుకుంటే కనుక సో చిరుధాన్యాల ఫుడ్ మీకు అందుబాటులో ఎక్కడైనా ఉండొచ్చు, వెళ్ళి తినండి, ఓకేనా? మన పులివెందుల్లో జనవరి 11వ తేదీ 12వ తేదీ మన రాణితోపులో అయితే ఒక ఈవెంట్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడనే ఉంది మన పులివెందుల్లో మిల్లెట్ మాల్ట్. సో ఆ రోజు ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ముగ్గుల పోటీలు, కట్టెల కోలాటం అయితే ఉంటాయి. అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ రండి.
Subscribe.